మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను వినయ్. అన్నమయ్య జిల్లా కలెక్టర్ చమకూరి శ్రీధర్ జిల్లాలో పలు చోట్ల ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగానే నిమ్మనపల్లి మండలంలో తనిఖీ నిర్వహించి భూ రికార్డులను పరిశీలించారు. అనంతరం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో విద్యార్థుల ఆపాలకు అవసరమయ్యే బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు వంటి వాటి విషయంలో అధికారులు ఎవరూ నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. అనంతరం ఇసుకను మనుషుల ద్వారానే ట్రాక్టర్లు, ఎద్దుల బండులతో తరలించవచ్చని, జేసీబీ, హిటాచీలను వంటి వాటిని ఉపయోగిస్తే చట్టవిరుద్ధ నేరమని తెలిపారు. అనంతరం ఇసుకను పెద్ద ఎత్తున డంప్ చేయడం చట్టవిరుద్ధమని ఆయన తెలిపారు.
మనకు పీజీఆర్ఎస్ మెయిన్ అండి. పీజీఆర్ఎస్ లో 4 పిటిషన్స్ ఉన్నాయి. అయితే ఈ 4 పిటిషన్స్ కూడా మీ అన్ని లేటెస్ట్ ఉన్నాయి. 9వ తారీఖు, 11వ తారీఖు, 9, 11 అంటే ఆల్మోస్ట్ మీరు లెగసీ అంతా కూడా ఎంక్వైరీ చేసి క్లియర్ చేశారు. విఆర్ఓలందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఏ రోజు అయితే అప్లికేషన్ వచ్చిందో అదే రోజు ఫీల్డ్కి వెళ్ళాలి, లేకపోతే మరుసటి రోజు వెళ్ళాలి. మనకి ఎన్ని పీజీఆర్ఎస్ వచ్చినప్పటికీ కూడా ఒక విఆర్కి ఒకటే వస్తుంది, మ్యాక్సిమం 2 వస్తాయి. సో ఆ విధంగా చూస్తే మనము ఏ రోజు వచ్చిన పిటిషన్ ఆ రోజు ఫీల్డ్కి వెళ్ళడం అనేది అత్యంత ఇంపార్టెంట్ అంశం. ఇక అది పోతే ఫీల్డ్లో ఖచ్చితంగా అప్లికెంట్ని కలవాలి, అప్లికెంట్తో మాట్లాడాలి, అప్లికెంట్ చెప్పేది వినాలి. అప్లికెంట్తో పాటు ఫీల్డ్ ఎంక్వైరీకి మనము ఒకవేళ 2 సైడ్స్ ఉంటే 2 సైడ్స్లో, లేదా మన గవర్నమెంట్ ల్యాండ్ అయితే అదైనా మనం సరిగా ఎంక్వైరీ చేయాలి. సో మీరు అతని దగ్గరికి వెళ్ళినప్పుడు దయచేసి మీరు అక్కడ ఒక నోట్ క్యాప్ పిక్చర్ తీసుకొని పెట్టుకుంటే రేపు పొద్దున అతనేమైనా మాతో సంప్రదించలేదు, మమ్మల్ని కలవలేదు అంటే ఆ సమయంలో మీరు ఆ పిక్చర్ మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. So field enquiry is important. ఫీల్డ్కి వెళ్లకుండా ఆఫీసులలో కూర్చొని మనం ఎంక్వైరీ చేయకూడదు. సో వన్స్ ఫీల్డ్ ఎంక్వైరీకి వెళ్ళారు అనుకోండి, మీరు ఫీల్డ్ ఎంక్వైరీకి వెళ్తే చాలా అంశాలు కూడా field enquiry and suitable action. ఆ తర్వాత ఎంక్రోచ్మెంట్ ఉంది, ఎవిక్షన్ చేస్తాము. ఈ మండలంలో వచ్చేసి పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ చూస్తే ఓన్లీ 4 పిటిషన్స్ ఉన్నాయి. 4 కూడా 11వ తారీఖు వచ్చినవి ఉన్నాయి, అంటే మండే రోజు వచ్చినాయి. అప్పటికే విఆర్ఓ చక్కగా ఎంక్వైరీ చేసి పెట్టుకున్నారు, క్లియర్ ఐడియా. సో మనం ఒకటే గోల్డెన్ రూల్ ఏంటంటే, అర్జీ వచ్చిన రోజు ఫీల్డ్కి వెళ్ళాలి, లేదా నెక్స్ట్ డే ఫీల్డ్కి వెళ్ళాలి. అవి మన ఫీల్డ్లో తీసుకోవాల్సిన ఫీల్డ్ ఎంక్వైరీ సిటిజన్ని కలవాలి, సిటిజన్తో మాట్లాడాలి అండ్ ఫీల్డ్ ఎంక్వైరీ చేయాలి కంపల్సరీ. సో వాటి మీద త్వరగా మనం స్పందించాలి. ఏదైనా చట్టం కింద నోటీస్ ఇవ్వాలంటే ఇచ్చేయాలి. అది 11, 12 రోజుకు ఏదైనా మెచ్యూర్ అవుతుందో ఆ రోజు హీరింగ్ పెట్టేసి మనం తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలి, లేదంటే అతనికి అర్థమయ్యేలా చెప్పాలి. ఏదైనా ఎట్లయినా కానీ రెవెన్యూ మ్యూటేషన్ ఇట్లయితే సర్వీస్ అప్లై చేయించాలి. సివిల్ మ్యాటర్ కానీ ఏదైనా ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ అయితే తహసీల్దార్ గారు ఎస్హెచ్ఓ గారు, ఎస్ఐ గారు అండ్ ఎంపీడీ గారు ముగ్గురు కలిసి రెండు పార్టీలు పిలిపించి మాట్లాడి సరిహద్దులు ఏమైనా చూపించగలిగితే మన ఫీల్డ్ మెజర్మెంట్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి హద్దుల ప్రకారం చూపించగలిగితే చూపించి రిజాల్వ్ చేయాలి. అయినప్పటికీ వాళ్ళ వద్ద స్పష్టమైన హద్దులు లేవు అనేది కనుక వస్తే వాళ్ళు సివిల్ మ్యాటర్ కింద వాటిని కోర్టుకి రిఫర్ చేయడం జరుగుతుంది. లేదా స్పష్టంగా ఉంది బట్ ఇంకొకతను దురాక్రమణ చేస్తున్నాడంటే ఈ తహసీల్దార్ గారు ఈ ముగ్గురు కలిసి రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఎస్హెచ్ఓ గారు దాని ప్రకారము వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం లాంటి చర్యలు కూడా చేస్తూ ఉంటారు. సో ఇది ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకు అపార్ ఐడి ఒకటి ఇస్తున్నాం 1 నుంచి 12 తరగతి పిల్లలకు. సో అపార్ ఐడిలో కూడా ఈ మండలం ప్రోగ్రెస్ బాగుంది, 78% దాకా ఉంది. అయితే హైయెస్ట్ స్కూల్ +1 +2 వాళ్ళు, 10th వాళ్ళు వీళ్ళది కొద్దిగా పూర్ ఉంది, అది ఇంప్రూవ్ చేయమని చెప్పాను. అయితే దీంట్లో లేట్ బర్త్ సర్టిఫికేట్స్ అవసరం అవుతుంది, వాళ్ళకి ఏది డేట్ ఆఫ్ బర్త్ సరిగా లేదు. సో లేట్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి అంటే అప్లై చేయాలంటే నాన్ అవైలబిలిటీ ఇవ్వాలి. సో పంచాయత్ సెక్రటరీస్కి ఏం ఆదేశాలు ఇచ్చామంటే వారే స్కూల్స్ కాలేజ్ వెళ్ళేసి అక్కడ ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకు మీరే ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వండి, ఇన్ఫర్మేషన్ లేకపోతే నాన్ అవైలబిలిటీ ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆ విధంగా వీళ్ళ దగ్గర 300 నుండి ఇప్పటికే 150 దాకా ఇచ్చారు, మిగతా 150 కూడా ఇచ్చేస్తారు రేపటి వరకు. సో తల్లిదండ్రులు ఎవరు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనకు లేట్ బర్త్ సర్టిఫికేట్స్ అప్లై చేస్తే నోటరీ అవసరం అవుతుంది. నోటరీ కూడా అవసరం లేదు. సొంతంగా వాళ్ళు సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసి స్కూల్ రికార్డు జత చేసి కనుక అప్లై చేస్తే మీరు తీసుకోండి అని చెప్పాను. దానివల్ల వాళ్ళు నోటరీ చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా తక్కువ అవుతుంది. సో that వాళ్ళకి ఇక్కడ ఇబ్బంది లేదు. లేట్ బర్త్ కనుక ఒకసారి అప్లై చేస్తే ఆ బర్త్ సర్టిఫికేట్ వచ్చేస్తుంది. వచ్చింది అది ఆధార్ సెంటర్ నుంచి చేసుకోమని చెప్పాను. అలాగే ఆధార్ సెంటర్ మార్నింగ్ ఈవినింగ్ విఆర్ఓ తహసీల్దార్ గారు విజిట్ చేయమని చెప్పాను. అక్కడ ఏమీ ఎక్కువ వసూలు చేయకుండా అలాగే లైన్ మేనేజ్మెంట్, క్యూ మేనేజ్మెంట్ కూడా చూడమని చెప్పాను. ఇకపోతే హౌసింగ్ కూడా చూస్తే హౌసింగ్ లో ఇప్పటి వరకు ఇంకొక 500 హౌసెస్ మనకు ప్రోగ్రెస్ లో ఉన్నాయి. దాంట్లో కూడా కొద్ది మంది చనిపోయారు, కొద్దిమంది మైగ్రేషన్ లో ఉన్నారు, మిగతా అన్ని కూడా ప్రోగ్రెస్ లో ఉన్నాయి. శాండ్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు. మెషిన్ పెట్టకుండా ట్రాక్టర్లతోని బండ్లతోని చక్కగా వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఆనరబుల్ సీఎం గారు అలాగే గైడ్ లైన్స్ కూడా గనుల శాఖ నుంచి వచ్చింది. సో ఇక్కడ ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. కానీ ఎవరైనా వాటిని మళ్ళీ కుప్పపోసి కమర్షియల్ గా అమ్ముతా అంటే మాత్రం కుదరదు. వాళ్ళ సొంత అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ఎక్కడ కూడా కుప్ప పోసి కుప్పలు పెట్టి మళ్ళీ టిప్పర్లలో ఎత్తి వేరే దగ్గరికి పంపిస్తా అంటే మాత్రం అది కుదరదు.
సార్, ఇప్పుడు మేము ఈ మండలం నుంచి వేరే మండలం పోవచ్చా?
వేరే మండలం పోవచ్చు, పక్క జిల్లాకు కూడా ఏం ప్రాబ్లం లేదు. కానీ ట్రాక్టర్లలో మనుషుల ద్వారా ఎత్తాలి, మనుషుల ట్రాక్టర్ ద్వారా వెళ్ళాలి, అంతే.
జేసీబీలు ఎక్స్కవేటర్లు వాళ్ళు అట్లా.
జేసీబీలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. అట్లాంటివి పెడితే మాత్రం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అటు ఎస్హెచ్ఓ గారు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు ఏ ట్రాక్టర్ని ఆపరు, ఏ ఎడ్ల బండిని ఆపరు. ఓన్లీ కండిషన్ మనుషులు మాన్యువల్ గా వాటిని నింపుకోవాలి. మనకిచ్చిన రిపోర్ట్ ప్రకారము మనము తవ్వగలిగేంత క్వాంటిటీ అందులో లేదు. అంటే ఒక ఏజెన్సీకి ఇవ్వాల్సినంత క్వాంటిటీ అందులో లేదు.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే ఈ మధ్యన వరదలు రాలేదు, అక్కడ ఇసుక డిపాజిట్స్ లేదు. గత కాలంలోనే ఉన్నదంతా కూడా అక్కడ తీసేయడం వల్ల పెద్దగా లేదు, దానివల్ల రీచ్ లేదు.
అవును సార్.
దీన్ని ఇట్లా చూడాలి మనం. ఒక్కసారి మళ్ళీ మనం నువ్వు అమ్ముతున్నావా లేదా అని రిస్ట్రిక్షన్ స్టార్ట్ చేస్తే ఏమైంది? మళ్ళీ బ్లాక్ మార్కెట్ అవుతుంది. బ్లాక్ మార్కెట్ అంటే ఏమైతుంది? 1000 రూపాయలకు వచ్చే ట్రాక్టర్ అతను 2000 చేసి అమ్ముతాడు.
మళ్ళీ
దాని బదులు మేమేం చేస్తున్నాము? ఆనరబుల్ సీఎం గారు ఫస్ట్ అని చెప్పింది, ఎక్కడ రెస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. అతను మాన్యువల్ గా తోలుకొని వెళ్ళిపోతే పర్వాలేదు. ఈ ట్రాక్టర్ అతను సొంతంగా చేసేటి కొన్ని ఉంటాయి, సివిలియన్స్ వాళ్ళని అప్రోచ్ అయ్యే ట్రాక్టర్ పంపించలే ఎత్తేటి కొన్ని ఉంటాయి.
అవును.
ఇప్పుడు డిస్ట్రిక్ట్ చేయడం కష్టం కాబట్టి మనం వాళ్ళ మీద రిస్ట్రిక్షన్స్ పెట్టకపోతే ఇసుక సులభంగా దొరుకుతుందనే మెసేజ్ వెళ్ళిపోతే రేట్ ఆటోమేటిక్ తగ్గిపోతుంది.
అవును సార్.
ఎప్పుడైతే ఆయన ఆపుతున్నాడు, ఈయన పట్టుకుంటున్నాడు అంటే చాలు, వాళ్ళు ఏమంటే రేటు పెంచుతారు.